హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం పుష్ప టూ మూవీకి సంబంధించి వస్తున్నటువంటి ఒక రూమర్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అసలు ఏంటి మ్యాటర్ అంటే, పుష్ప టూకు సంబంధించి డైరెక్టర్ అండ్ హీరోకి మధ్య కొన్ని విభేదాలు అయితే వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఆ విభేదాలు ఎందుకు వచ్చాయి ఏంటి అన్నది ఆ, తెలియదు కానీ సో డిఫరెన్సెస్ అయితే ఇద్దరి మధ్య వచ్చాయని, సో ఇక అంటే షూటింగ్ నుంచి అల్లు అర్జున్ గారు కాస్త దూరంగా వెకేషన్కి వెళ్ళారని, సో ఆ తర్వాత హీరో రిటర్న్ రాగానే మరోసారి డైరెక్టర్ గారు వెకేషన్కి వెళ్ళారని, సో మరి ఈ మధ్య కాలంలో హీరో గారు గడ్డాన్ని తీసేశారని, తిరిగి గడ్డం వచ్చేదాకా షూటింగ్ మరీ స్టార్ట్ చేయలేమని, సో ఇలాంటి ఎన్నో రూమర్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో వీటన్నిటి కూడా అభిమానులు కానీ తెలుగు సినిమా ప్రేక్షకులు కానీ సో అందరూ కూడా ఇవన్నీ రూమర్స్ రూమర్స్లానే వెళ్ళిపోవాలి, మూవీ మాత్రం అనుకున్న టైంలో రావాలి అని అయితే భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే మూవీకి సంబంధించి విపరీతమైనటువంటి హైప్ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పటికీ వచ్చినటువంటి రెండు సాంగ్స్ కూడా అందరినీ చాలా బాగా అలరిస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ కూడా ట్రెండింగ్లో ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం. అండ్ ఇక ఈ అండ్ ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఈ మూవీ ఇప్పుడు ఒకవేళ ఈ రూమర్ నిజమైతే, ఈ రూమి రూమర్ నిజమైతే కనుక మూవీ రిలీజ్ అవ్వడంలో కాస్త డిలే అయితే ఖచ్చితంగా అవుతుంది. అండ్ మరి ఇక రీసెంట్గానే కల్కి మూవీతో వరల్డ్ వైడ్గా తెలుగు సినిమా సత్తా ఏంటో చాటినటువంటి మన తెలుగు హీరోలు పుష్ప మూవీతో మరోసారి అలాంటి ఒక హిట్ మరోసారి అందుకుంటామని, ఇండియా వైడ్గా వరల్డ్ వైడ్గా మరోసారి పుష్ప టూతో బిగ్గెస్ట్ హిట్ తెలుగు సినిమా అందుకుంటుందని, అండ్ తెలుగు సినిమా పవర్ ఏంటో ఒకే సంవత్సరం మరో సినిమాతో మనం చూపిస్తాము అంటూ కూడా అందరూ అనుకున్నట్టు అనుకుంటున్నటువంటి సమయంలో ఇలాంటి ఒక రూమర్స్ రావడం అందరినీ కలహం కలహాలకైతే గురి చేస్తూ ఉన్నాయి. అంటే అయ్యో ఎందుకురా ఇలా జరిగింది, మనం పుష్ప సినిమాని ఆగస్టులో చూస్తాం అనుకున్నాము, ఏంటి ఇలా జరుగుతూ ఉంది అంటూ కూడా అందరూ ఫీల్ అవుతున్నటువంటి సందర్భాల్ని కూడా మనం చూస్తున్నాం. సో మరి ఏమవుతుందో తెలియదు కానీ ఇవేమి రూమర్స్ అన్నీ కూడా రూమర్స్ లానే వెళ్ళిపోయి అనుకున్న టైంలో మూవీ రావాలని అయితే కోరుకుందాం.